నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
ఆంధ్ర రాష్ట్రంలో పాల ఏకిరి కులం యొక్క జనాభా లెక్కలను కట్టించాలని రాష్ట్ర పాల ఏకరి సాధికారక కార్యవర్గ సభ్యులు కాయాల శ్రీనివాసులు డిమాండ్ చేశారు. రాష్ట్రంలో 19 లక్షల 20 లక్షల వరకు కులస్తులు చైర్మన్లు, ఇందులో రాష్ట్ర పాల ఏకరి కార్పొరేషన్ డైరెక్టర్లు 12 మంది ఉన్నారు. చైర్మన్లకు గవర్నమెంట్ జీతం 80,000 రూపాయలు, చైర్మన్లకు కారుకు డీజిల్, డ్రైవర్కు జీతం ప్రభుత్వమే గుర్తించి రాష్ట్ర పాలయకిరి కార్పొరేషన్ కులస్తులు జనాభా ఉన్నారని శనివారం పత్రికా సమావేశంలో రాష్ట్రంలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి 56 కులాల చైర్మన్లను ప్రకటించినారే తప్ప నా బీసీలు జగన్మోహన్ రెడ్డికి రాష్ట్రంలో ఉన్న పాలఏకరి కులస్తులు బంగారుపాళ్యం మండలంలో బీసీ పాలఏకరి కులస్తులు దాదాపు 10,000 ఓటర్లు ఉన్నారని తెలిపారు.
పత్రికా విలేకరులకు నమస్కారం. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో పాల ఏకర్లు మేము సుమారు పాల ఏకరి మరియు ఉపకులాలు కలిపి 19 నుంచి 20 లక్షల జనాభా కలిగి ఉన్నాము. అందులో ఇప్పుడు ప్రస్తుత ప్రభుత్వం గవర్నర్లు ముఖ్యమంత్రి గారు రెండు పర్యాయాలు చైర్మన్, రెండు పర్యాయాలు ఇద్దరు చైర్మన్లు అపాయింట్ చేసింది. 12 మంది డైరెక్టర్లు దానివల్ల లబ్ధి పొందిన కులం వల్ల. కానీ ఈరోజు రాష్ట్రంలో ఉన్న కులం వారీగా ఓటర్ల జాబితా, ఓటర్ల జనాభా ప్రతిపాదికన ఇస్తే దాంట్లో పాల ఏకరి కులం అనేది కనపడడం లేదు. దాన్ని ఎవరు కానీ పట్టించుకోవడం లేదు. ఇంత కనీసం 10,000 జనాభా ఉండే కులం కూడా గుర్తింపు ఉన్నది. కనీసం 20 లక్షల జనాభా, 19-20 లక్షల జనాభా ఉండే కులం మాకు గుర్తింపు లేదు. అయినా మా చైర్మన్లు కానీ మా కులం గురించి లబ్ధి పొందిన ఎవరు కానీ పట్టించుకోవడం లేదు. మాకు చాలా బాధగా ఉంది. దీన్ని వెంటనే గుర్తించి మా కులం ఉందా లేదా, మా కులం గుర్తింపు ఉందా లేదా తెలవాల్సిందిగా, పాల ఏకర్ కులం ఉందా లేదా రాష్ట్రంలో, ఈ చైర్మన్లు దేనికి ఏ ఏ కులానికి ఉండారో, ఈ డైరెక్టర్ దేనివల్ల లబ్ధి పొంది జీతాలు తీసుకుంటున్నారో వెంటనే దీని గురించి స్పందించాలని కూడా కోరుకుంటున్నాను. నిన్న వారిగా ఒక ప్రెస్ స్టేట్మెంట్ ఇచ్చినారు, ఏ కులంలో ఎన్ని ఓట్లు ఉన్నాయి, ఏ జాతి ఎన్ని ఓట్లు ఉన్నాయని. కానీ దీంట్లో పాల ఏకర్ కులం అనేది కనపడలేదు. ఇప్పుడు పేరుకే కానీ పాల ఏకర్ కులంలో చైర్మన్లు, డైరెక్టర్లు కానీ జీతం తీసుకున్న విషయానికే కానీ మా కులం గురించి పట్టించుకొని మా కులం గురించి పోయి మాట్లాడే నాయకులు అయితే ఎవరు వైఎస్ఆర్ ప్రభుత్వంలో నామకే వాస్తే చైర్మన్ డైరెక్టర్లు ఉండేవారు. కానీ మా కులం ఇప్పుడు లిస్టు ఉందా లేదా మాకు అర్థం కాకుండా అయిపోయింది. స్పందించి మా కులము ఎంత మాత్రం ఓట్లు ఉన్నాయి, రాష్ట్రంలో ఎన్ని కులాలు ఉన్నాయి, ఏం దాని గురించి అన్నా వెంటనే స్పందించాలని కోరుకుంటున్నాం.